అభివృద్ధి విషయంలో వేగవంతంగా పనిచేసి నిరూపించుకున్నామనే ఘనత తమ ప్రభుత్వానికే దక్కిందని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ తమ పదవీకాలం ముగింపు రోజు ఆదివారం S9 న్యూస్తో అన్నారు. పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి కొత్త గుర్తింపు తీసుకొచ్చామన్నారు. ఈ సందర్భంగా ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ తాను చైర్మన్ అవుతానని కలలో కూడా ఊహించలేదన్నారు. తమ పార్టీ తనపై ఒక నమ్మకం ఉంచి చైర్మన్గా అవకాశం కల్పించిన కొద్ది నెలల్లోనే శక్తికి మించి పనిచేశానన్న సంతోషం నాకు మిగిలిందన్నారు. మరోసారి అవకాశం కల్పిస్తే పట్టణాన్ని రాష్ట్ర స్థాయిలోనే మోడల్ మహబూబ్ నగర్గా మారుస్తానని ధీమా వ్యక్తం చేశారు. తన పదవీ కాలంలో తనకు సహకరించిన ఎమ్మెల్యేకు, కౌన్సిలర్లకు, S9 news ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చాలా వార్డులలో ఉన్న చాలా సమస్యలు ఉండేది. వార్డులలో డ్రైన్లు, రోడ్లు, కొంత చాలా సమస్యలు ఉండేది. ఆ సమస్యలను వార్డు ప్రజలు వారి విన్నపం మేరకే వార్డుల అభివృద్ధి, పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి కూడా అందరి సహకారంతో కూడా మేము పనిచేశామని అనుకుంటున్నాం. అది ప్రజా తీర్పుకే వదిలేయాలి. దాన్ని మనం డిసైడ్ చేయడానికి మనం ఎవరం కాదు. ప్రజా తీర్పు, దేవుడి అనుగ్రహం, పార్టీ అధిష్టానం మేరకు వారు ఏం చెప్పినా కట్టుబడి ఉంటాను. ప్రజల తీర్పుకు నేను శిరసావహిస్తాను. భగవంతుడి ఆశీర్వాదాలు అందరూ కూడా ఉంటే మనకి ఏదైనా సరే మనది మనం నిర్ణయించుకోవడానికి మనం దాన్ని కాదు కదా. నేను చైర్మన్ అవుతానని కూడా నేను అనుకోలేదు. ప్రజా తీర్పు, దైవానుగ్రహం. నేను పనిచేస్తూ ఉంటా. మళ్ళీ పట్టం కడితే పాలమూరును ఒక మోడల్ మహబూబ్ నగర్గా తీర్చిదిద్దడానికి నేను ముందుంటానని కూడా తెలియజేస్తా ఉన్నాను.